శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముకః పుమాన్ అభంగర విభూతిర్నస్తరంగయత మంగళం. శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముకః పుమాన్ అభంగర విభూతిర్నస్తరంగయత మంగళం. ఓం నమో వెంకటేశాయ. విశేషమైనటువంటి బ్రహ్మోత్సవంలో భక్తులందరూ కూడా తమ తమ కోరికలను ఆ శ్రీనివాసుని యొక్క సర్వ అనుగ్రహాలను పొందడానికి ఎన్నెన్నో క్షేత్రాలు దర్శించుకుంటూ ఉంటారు. అందులో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లాలో శెట్టిపల్లి అనే గ్రామంలో స్వామివారి దివ్య స్వరూపమునకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ శెట్టిపల్లి గ్రామంలో చాలా పురాతన ఆలయంలో శ్రీ శ్రీనివాసం దివ్య రూపాన్ని దర్శించుకోవడానికి ప్రతి మూల నుండి కూడా అనేక మంది భక్తులు వచ్చి ఆ స్వామివారి రూపాన్ని దర్శనం చేసుకుని తమ కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరము మాఘశుద్ధ పంచమి ఆది నవమి వరకు పంచానిక మహోత్సవ రూపంగా జరిగినటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ఈ సంవత్సరము కూడా ప్రారంభమయ్యేది మూడవ రోజు కానున్నది. నిన్న కళ్యాణోత్సవం జరిగింది. విశేషమైన అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఆ స్వామివారి కళ్యాణం తిలకించారు. ఈరోజు తృతీయ దివసము రథసప్తమి. వసంత పంచమి రోజు కళ్యాణోత్సవం జరుపుకున్నటువంటి భగవంతుడు మూడో రోజు అయినటువంటి రథసప్తమి రోజు రథాది అధిరోహించి ఊరేగింపుగా అనేక మంది గ్రామ భక్తులతో, అనేక మంది ప్రజలతో కీర్తనలు పాడుతూ, భజనలు చేస్తూ, గోవిందనామాలు పలుకుతూ ఆ ప్రదక్షిణం చేసే రథం రథోత్సవాన్ని దివ్యంగా జరుపుకుంటారు. అయితే కళ్యాణోత్సవం జరిగిన తర్వాత సామూహికంగా మహిళలందరూ కూడా గ్రామంలో అధిక సంఖ్యలో అమ్మవారి సామూహిక కుంకుమార్చన జరిపిస్తూ ఈ విధంగా పంచానిక మహోత్సవంగా చివరికి చక్రతీర్థాది మంగళ స్నానములతో ఆ స్వామివారి బ్రహ్మోత్సవము ముగిస్తుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి దర్శనార్థము భక్తులందరూ కూడా ఎక్కడెక్కడో అనేక విధంగా ప్రయాణాలు చేస్తూ, అనేక దూరాలు ప్రయాణాలు చేస్తూ దర్శనానికి తహతహలాడుతూ ఉంటారు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో అతి సమీపంలో ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి స్వరూపమైనటువంటి ఈ శెట్టిపల్లి వెంకటేశ్వర స్వామిని కూడా మనమందరం కూడా చక్కగా దర్శనం చేసుకుంటూ ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొంది సుఖంగా జీవించి ఇహలోకం అన్ని సుఖాలు కూడా అనుభవించి అంత్యమున స్వర్గప్రాప్తి పొందుదుము. ఓం నమో వెంకటేశాయ.